రేపన్నా ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకి రేపటి నుంచి అన్నా జగన్మోహన్ రెడ్డి గారు చర్చల్లో పాల్గొనే అవకాశం ఉంటుందంటారా?
చర్చల్లో పాల్గొండండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఛాన్సే లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు చర్చలకు దూరంగా, ప్ర ప్రజలకు దూరంగా ఉండే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ తెలుసు. వాళ్ళ ఏదైనా సరే ఆయన చర్చలకు కానీ ఇది చెయ్యాలి, ఇది చెందాలని ఏనాడన్నా అసలు ఎవరి దగ్గరికైనా ఓ చర్చ పోయాడా? ప్రజల ఉపయోగకరంగా సంక్షేమ పథకం మీద కానీ, లేకపోతే ఇక్కడ ఏదన్నా డెవలప్మెంట్ ప్రాజెక్ట్ మీద కానీ, దేని మీదైనా ఆయన ఎక్కడన్నా ఓ చర్చకి వెళ్ళాడా? చర్చే రాదు ఆయనకి. ఆయన మొదలు పెడితే తిట్టడం, లేకపోతే రేపు కూడా వచ్చి ఇదే గోల్ చేసి పోతారండి. వాళ్ళు తీరే మారదు. జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు అసెంబ్లీ ఎప్పుడు పెట్టినా ఇదే తంత అయిద్ది. ఆయన అసెంబ్లీకి అయితే రాడు. ఎందుకంటే అక్కడ చూడలేడు వాళ్ళు ఎవరిని. ఆయన వీళ్ళందరిని తిట్టిన వాళ్ళే వాళ్ళు. ఇవాళ వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు, ఆయన ఎమ్మట వచ్చిన వాళ్ళు కూడా కొత్త వాళ్ళు ఎవరో ఉండారు, కానీ మా పాత వాళ్ళంతా వీళ్ళందరిని తిట్టిన వాళ్ళేగా. తిడుతుంటే నువ్వు నవ్వుకునేవాడివి, కనీసం అనకూడదు అని చెప్పి గిట్ట ఇట్ట పెట్టుకొని కూడా చూపించాడు చంద్రబాబుకి అసెంబ్లీలో. మరి అవన్నీ ఆయనకి పాపం రీల్స్ గుర్తు ఉండకుండా ఉంటాయా? అసలే పాపం అన్నీ గుర్తే ఆయనకి, పాపం వెనకే ముందు ఇవన్నీ గుర్తే ఉంటాయి కదా. మరి అన్ని అన్నీ గుర్తు వస్తాయి. ఆడ కూర్చోగానే నేను ఆ సీట్లో కూర్చొని ఇన్ని హావభావాలు చేశానే, నా వెనకాళ్ళు నవ్వుతూ చెబుతుంటే నేను నవ్వానే, చంద్రబాబుని తిడుతుంటే నవ్వాను, లోకేష్ని తిడుతుంటే నవ్వి, ఆఖరికి ఆడాళ్ళని తిడుతున్నా నువ్వు మాట్లాడపోతీ, మా ప్రతిపక్షంలో అప్పట్లో ఉన్న ఆడాళ్ళని తిడుతున్నా నువ్వు మాట్లాడపోతే, రోజా ఎంత నోరు బారేసుకుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ రాడండి అసెంబ్లీకి. వాళ్ళ సంతకం పెట్టాడు ఇక వచ్చినట్టే, ఇక అయిపోయింది. వాళ్ళ సంతకంతో ఇక మేము వచ్చామని హాజరేపించుకోవటమే కానీ వాళ్ళుగా ఎమ్మెల్యేలుగా ఈ పది మంది కూడా ఏమీ చేయరండి. జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టిన పది మంది కూడా ఆ పది నియోజకవర్గాల వాళ్ళకి కూడా నేను ఒకటే చెబుతున్నా, వాళ్ళు ఏమీ చెయ్యరు మీకోసం. మీకోసం వచ్చి అసెంబ్లీలో పోరాడితేనే చేయాలి. అసెంబ్లీ కాదు, కనీసం బాబు గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రిగా ఉండారు, పోనీ ఆ శాఖ మంత్రుల దగ్గరికి వెళ్ళి మా నియోజకవర్గానికి ఇది కావాలని అడిగినాడు ఉండాడు పది మంది. ఆయన తీసేయండి జగన్మోహన్ రెడ్డిని. ఆయనకి పులివెందులో డెవలప్, ఆయన ఏది డెవలప్, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవటం ఇష్టం ఉండదు. ఇంకా పులివెందు
అంటే ఎందుకనండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాకపోయినా ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదన్న వంకతో ఆయన మానేసిన పరిస్థితి. మరి కనీసం మిగిలిన పది మందినన్నా పంపించి మీ నియోజకవర్గాలు బాగు చేసుకోండి ఎందుకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చెప్పట్లేదంటారు అసలు?
అసలు పది మందికి అవగాహన ఉందండి. ఏళ్ళ ఎవరన్నా అవగాహన ఉండే మంత్రిని ఎవరు అవగాహన ఉండే ఎమ్మెల్యేని తీసుకురండి ఒకళ్ళనన్న బయటికి చెప్పండి. వాళ్ళు ఇలుగో ఈయనకు అవగాహన ఉంది, ఈయన మాట్లాడతాడు అన్న ఆయన ఎమ్మెల్యే ఎవరన్నా ఉండారే ముందు తీసుకురండి. ఆ పది మందిలో ఎవ్వరికీ లేదండి. వాళ్ళు ఎవరు కూడా వచ్చినా కూడా దిష్టి బొమ్మలల్లే కూర్చోవటమే. ఒకవేళ కూర్చోకుండా ఏదైనా మాట్లాడినా ఆడేదైనా తప్పు మాట్లాడితే ఇంటికి పోతే జగన్ దంతాడు కూడా, వీళ్ళని తిడతాం కదా తంతాడు కూడా, అది తెలుసు వాళ్ళకి. అందుకని మనకి ఎందుకులే బాబు, మేము రాపోయిన ఇళ్లల్లో కూర్చొని నడిపిద్దాం అనుకునే రకాల వాళ్ళంతా.
ఎవరు రారండి. వాళ్ళకి నాయకత్వమే సరిలేదండి. సరైన జగన్మోహన్ రెడ్డి సరైన రాజకీయ నాయకుడు కాదు. మెచ్యూరిటీ లేని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉండారంటే జగన్మోహన్ రెడ్డి. అదే మెచ్యూరిటీ ఉన్న నాయకుడు వాళ్ళు రా, నువ్వు నువ్వు నెయ్యి కల్తీ లేకపోతే నువ్వు అడుగు, కల్తీ లెక్కలు లేకపోతే జోగి రమేష్ని ఎందుకు అరెస్ట్ చేశారని అడుగు, అంబటిని ఎందుకు అరెస్ట్ చేసావని అడుగు. ఇవాళ నువ్వు నీ ద్వారా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఇప్పుడు జైల్లో ఉండారు. మరి వాళ్ళని ఎందుకంటే ఇవన్నీ నువ్వు ఈ పది రోజులు అసెంబ్లీలో నువ్వు బయట పెట్టారు అరు ప్రజల సమ్మకు పక్కన పెట్టు, నీకోసం బలిపశువులు నువ్వు బలి అయిన వాళ్ళు పశువులు ఉండారుగా. ఇప్పుడు మీరు గల్లా మాధవిని బలిపశువు అండ, కానీ వీళ్ళ కింద బలిపశువు అయిన సునీల్ కుమార్ ఒకడు ఉండాడు, మరి సీతారామాంజనేయులు ఒకడు ఉండాడు, అదే ఆయన పేరు విశాల్ గున్ని ఉండాడు. ఇట్లాంటి బలిపశువులు మేము మాట్లాడు. మరి లేకపోతే నీకోసం బలి అయిపోయిన వాళ్ళు ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం బలిపోసు ఒకప్పుడు ఆయన కూడా, ఇప్పుడు ఆయన బయటకు వచ్చి మిమ్మల్ని తిడుతున్నాడు. అట్లాంటి బలిపోసులు మేము మాట్లాడండి, ఉండ బలిపోసు మీద ఏం మాట్లాడతారు? కానీ ఇప్పుడు ఎమ్మెల్యే మీద ఆ బలిపోసుల మీద మాట్లాడండి. అంబటి రాంబాబు బలిపోసువే, బలిపోసు కాబట్టి అరిచి అరిచి జైల్లో పోయాడు. జోగి రమేష్ కూడా ఇవాళ నేను వచ్చి ఆయన మీద బెయిల్ ఇప్పుడు నాన్ బెయిలబుల్ కూడా పెట్టారు కేసు. మరి ఆ బలిపోసులు మేము మాట్లాడి వచ్చి ఎందుకు పెట్టారు ఏందని చంద్రబాబు నెగ్గదీసి అడగండి మీ పది మంది. ఇవన్నీ అడగకుండా ఇళ్లల్లో కూర్చొని ఇదే చెబుతాడు అంట కుంటాడు, నేను లేయితే మనిషిని కాదు, నేను లేయితే మనిషిని కాలు లేని వాళ్ళు అట్ట మేము వస్తే మనుషులం కాదు, మీరు వచ్చినాడు ఏం జరగదు. అసెంబ్లీలో వీళ్ళకి అసలు అసెంబ్లీలో రోజు జరిగే ప్రశ్నల టైంలో వీళ్ళు ఎమ్మెల్యేలు అడిగినా మంత్రులు జవాబులు చెప్పే స్థాయిలో ఆ ప్రశ్నలు అడగటం కూడా వీళ్ళకి రాదండి. కనీసం మా నియోజకవర్గానికి ఇది లేదండి ఎమ్మెల్యే మంత్రి గారు ఏంది మాకు ఏదైనా ఇస్తారని వెళ్ళి అడగొచ్చు. వీళ్ళు వీళ్ళు ప్రశ్నల సమయం ఉంటుంది కదా, ప్రశ్న జవాబులకు సమయం కేటాయిస్తున్నారు అసెంబ్లీలో. మీరు వెళ్ళి అడగొచ్చు పది మంది మీ నియోజకవర్గాల్లో ఏం కావాలో. మీరు వెళ్ళి అడగకుండా కూర్చుంటే ఎవడిస్తాడు మీ నియోజకవర్గానికి? ఎవరు మంత్రులు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలు బాగు చేసుకుంటారు, ఎమ్మెల్యే అయినా ఎవరైనా. మరి మీ నియోజకవర్గాలు ఎవడు బాగు చేసేది? ఏదైనా వస్తే చంద్రబాబు గారు అట్లాంటి వాడు కాదు కాబట్టి ఎప్పటికైనా వచ్చి బాగు చేస్తారు. మాయి కూడా అనేది ఆయన కూడా ఇట్లా ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగుండాలని కోరుకుంటాడు, కానీ నా కోట్లు వేసిన వాళ్ళే బాగుండాలని కోరుకునే వ్యక్తి అయితే కాదండి బాబు గారు. ఎప్పటికైనా గమనించి ఆ పది మంది కూడా కనీసం జగన్ని పక్కన పెట్టి ఏమండి మేమన్నా పోయి మా నియోజకవర్గాలు అడుగుతాము, మీరు కాకపోతే మేము పార్టీ మారన్న మారతాము, ఇటకు మాత్రం మేము పడలేమని ప్రజల కోసం రాపోతే మీరు మంచి పర్సన్ అవుతారు. లేకపోతే మీకు అసలు మిమ్మల్ని చెప్పులు తీసుకొని కొట్టిన వీళ్ళకి సిగ్గులేదు. ఈ ఎమ్మెల్యేలు పది మందికి కూడా ఈ రకంగా చేసి జనాన్ని బలిపోసులు. ఇప్పుడు మీరు అనే బలిపోసు మాట ఇప్పుడు జనాన్ని చేశారు, పది నియోజకవర్గాలు బలిపోసులే. అయ్యో ఎందుకు వేసాం వీళ్ళ కోట్లు అని వాళ్ళు కుయ్యో మొర్రో అనుకునే స్థాయికి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇంకా అసెంబ్లీ పులివెందుల్లో ఎటు ఇక లేవులేండి, నాటో ఇల్లు ఇక లేదులేండి. అక్కడ పులివెందుల్లో వాళ్లే రాజ్యం ఎవరిష్టం వాళ్ళలాగా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు ఆట ఆడిచ్చాడు కానీ ఇప్పుడు అక్కడ కూడా అయింది ఏమీ లేదు. ఈసారైనా సరే మీ నియోజకవర్గాల్లో ఇంకాస్త పర్సన్గా అయినా మనుషులుగా అయినా మిగిలి నమస్కారం అండి అని ఎవరైనా ఎదురుపడినప్పుడు ఎమ్మెల్యే గారు అనాలని ఉంటే ఎప్పటికైనా మీరు అసెంబ్లీకి వచ్చి జగన్ తీసేయండి, పది మంది వచ్చి ప్రశ్నలప్పుడు మీకు అడిగే మీకు కావాల్సిన సౌకర్యాలు ఏదో మీ నియోజకవర్గాన్ని గుర్తుకత్తు అడిగి సాధించుకుంటే మంచివాళ్ళు అవుతారు. లేకపోతే మీరు ఈ జన్మలో మళ్ళీ రాజకీయాలకి జీరో అవుతారని మనసు ఆంధ్రప్రదేశ్ మహిళగా చెబుతున్నాను. అమరావతి మహిళగా ఇలా చెప్పాలంటే మేము చెప్పులు తీసుకొని తన్నాల్సి వచ్చింది, మమ్మల్ని అంత ఏడిపించారు. ఆంధ్రప్రదేశ్ మహిళగా చెబుతున్నా, ఎప్పటికైనా మీరు బుద్ధిగా ఉండి మీ ఏదో ప్రజల కోసం అడిగితే బాగుంటుందని మనవి చేసుకుంటున్నాం.